Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. కళ్యాణ్ అయితే కావ్యని ఇంటి నుంచి వెళ్ళగొట్టారు అన్న సంగతి తెలుసుకొని ఇక రాజ్తో చాలాసేపు డిస్కషన్ చేస్తాడు. కానీ రాజ్ అయితే కళ్యాణ్ మాటలకి, కళ్యాణ్ ఆ కావ్య ఏ తప్పు చేసిందో నీకు తెలీదురా, నువ్వు అనవసరంగా నన్ను అపార్థం చేసుకుంటున్నావురా అని చెప్పి ఇక రాజ్ అయితే కళ్యాణ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కళ్యాణ్ అయితే వద్దన్నయ్యా వద్దు, గుడిలో దేవుడు ఉండాలి, దేవుడు లేని ఆ గుడి శ్మశానంతో సమానం. ఈ ఇంట్లో వదిన లేదు, తల్లి లాంటి ఆప్యాయతని పంచే మనిషి లేదు, ఇట్లాంటి ఇట్లాంటి ఇంట్లోకి నన్ను రమ్మని పిలవద్దు, దయచేసి నన్ను ఈ ఇంట్లో ఉండమని చెప్పద్దు అని చెప్పి ఇక కళ్యాణ్ చాలా కోపంగా చాలా ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజ్ అయితే కళ్యాణ్ అన్న మాటలకి చాలా బాధపడతాడు. ప్రకాశం రాజ్ దగ్గరికి వచ్చి, నాన్న రాజ్, వాడు కావ్య కావ్యని ఇంటి నుంచి పంపించేయడం తట్టుకోలేకపోతున్నాడు. కావ్యని తన తల్లి స్థానంలో చూస్తున్నాడు, తనకి అవమానం జరిగిందని చాలా కుమిలిపోతున్నాడు అని చెప్పి ఇక ప్రకాశం అయితే రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. రాజ్ అయితే పర్వాలేదు బాబాయ్ పర్వాలేదు, వాడు నా తోడ పుట్టకపోయినా నా తమ్ముడు, వాడు వాడు తెలియక మాట్లాడాడని అనుకుంటాను అని చెప్పి ఇక అక్కడి నుంచి రాజ్ తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే రుద్రాణి రాహుల్తో, రాహుల్ కావ్య అయితే ఇంటి నుంచి వెళ్ళిపోయింది, కానీ వదిన కోమాలో నుంచి బయటికి వస్తే ఆ కావ్యని మళ్ళీ తిరిగి తీసుకొస్తుందేమో అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. రాహుల్ కూడా అవును మమ్మీ అదే ఆలోచిస్తున్నాను, కోమాలో నుంచి తిరిగి వస్తే ఖచ్చితంగా కావ్య గురించి అడుగుతుంది, లేదు లేదు తనే దగ్గరుండి మరి కావ్యని ఈ ఇంటికి తీసుకొస్తుంది, మనం ఇంత కష్టపడి ఇంత చేసినా వృధా అయిపోతుంది అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే రుద్రాణి లేదు ఆ కావ్య మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, నేనే ఏదో ఒకటి ఆలోచిస్తాను అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే రాహుల్తో చెప్తుంది. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తే కావ్య పదే పదే తనతో రాజ్కి ఉన్న ప్రతి సంఘటనని గుర్తు చేసుకొని తనలో తను కుమిలిపోతుంది. అలాగే రాజ్ నీతో బలవంతంగా ఇంట్లో అందరూ బలవంతం చేస్తేనే కాపురం చేశాను, నువ్వంటే నాకు ఏమాత్రం ఇష్టం లేదు అని చెప్పిన మాటని పదే పదే గుర్తు చేసుకుంటుంది. నా భర్త మనసులో స్థానాన్ని సంపాదించలేకపోయాను, నేను నేను ఇన్ని రోజులు ఒక నటనలో బ్రతికానా అని చెప్పి ఇక కావ్య అయితే చాలా బాధపడుతుంది.
ఉదయాన్నే ఇక రాజైతే బయట గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటే పెద్దావిడ రాజ్ దగ్గరికి వస్తుంది. నానా రాజ్ అని పిలవడంతో ఇక రాజ్ అయితే, నానమ్మ నాతో ఏమన్నా చెప్పాలా, నన్ను పిలిచారు అని అడగడంతో దానికి ఇందిరాదేవి, చూడు రాజ్, నిన్ను కొట్టడానికి చిన్నపిల్లాడివి కాదు, అలా అని నీకు బుద్ధులు చెప్పడానికి తెలిసి తెలియని వయసు కాదు. నువ్విప్పుడు ఒక కంపెనీకి ఎండీవి, అలాగే నీ కింద ఎంతోమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అంతమందికి కూడా నీ ఒంటి క ఒంటి చేత్తో వాళ్ళకి అన్ని విషయాలని చెప్తావు. ఇప్పుడు నీకు నేను చెప్పే అంతటి దాన్ని కాకపోవచ్చు అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంటే, నానమ్మ అదేంటి అలా మాట్లాడుతున్నారు? నేను మీ మనవణ్ణి, నన్ను కొట్టే అధికారం, తిట్టే అధికారం, ఏదైనా చెప్పే అధికారం మీకుంది. మీరు ఎందుకని అంతా ఆలోచిస్తున్నారు అని అంటుంటే, చూడు రాజ్, నిన్నటి వరకు నువ్వు చాలా ఆవేశంగా ఉన్నావు. ఆ ఆవేశంలో ఏం మాట్లాడినా ఆ నిర్ణయాలు కూడా అలాగే ఉంటాయని నేను మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాను. ఒక్కసారి నేను చెప్పేది వింటావా అని అడగడంతో, నాకు తెలుసు నానమ్మ, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావో, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అంతా నాకు తెలుసు. కానీ నేను నా తల్లిని చావు బ్రతుకులతో కొట్టుమిట్టాడేలా చేసిన ఆ వ్యక్తి గురించి వినాలని అస్సలు అనుకోవట్లేదు. తన గురించి నువ్వేం చెప్పినా దయచేసి నాకు చెప్పొద్దు అని చెప్పి ఇక రాజ్ ఇందిరాదేవితో మాట్లాడుతుంటే ఇందిరాదేవి, నానా రాజ్, తనేంట్రా తను కనీసం కావ్య అని కూడా లేదు లేదు కళావతి అని పిలవడానికి కూడా అంతలాగా ఆలోచిస్తున్నావా? తన కళని గుర్తించి తనకి నువ్వు కళావతి అని పేరు పెట్టావు. కానీ ఈరోజు ఆ కళావతినే వద్దనుకుంటున్నావు. నువ్వు కావ్య గురించి నాకు చెప్పినప్పుడు నీ కళ్ళల్లో తన మీద ఉన్న ప్రేమని చూశాను. అలాగే తనకి ఏ చిన్న కష్టం వచ్చినా అది నాకే వచ్చింది అన్నట్టుగా ముందుకు వచ్చి తన కష్టాలని తనకి చేయి సాయమిచ్చి అందుకున్నావు. ఇప్పుడు తనంటేనే ఇష్టం లేదని, తనతో బలవంతంగా కాపురం చేశానని, తనని ఈ ఇంట్లో మా అందరి కోసం భరిస్తున్నానని నిన్న కావ్య ముందు చెప్పిన మాటల్ని నాకిప్పటికీ పదే పదే ఆ మాటలు గుర్తొచ్చినప్పుడల్లా మనసు మృక్కలైపోతుందిరా. పాపం కావ్య తన పుట్టింట్లో ఎలా ఉందో, ఈ మాటలతో తను ఎంత కుంగిపోయిందో చూడు రాజ్. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ కాదు. ఏదైనా ఆలోచించాలి, ఆలోచించి ముందడుగు వేయాలి. చూడు, నువ్వు తొందరపడ్డావేమో, కావ్యని అనవసరంగా తొందరపడి ఇంటి నుంచి పంపించేశావేమో. చూడు, నా మాట విను, వెళ్ళు, వెళ్ళి కావ్యని తీసుకురా. నువ్వు వెళ్తే ఖచ్చితంగా కావ్య మళ్ళీ మన ఇంటికి వస్తుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే రాజ్కి అన్ని విధాలుగా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఇందిరాదేవి మాటలకి ఇక రాజ్ అయితే, నానమ్మ ప్లీజ్ నానమ్మ, ఆ దరిద్రం గురించి మళ్ళీ నా దగ్గర మాట్లాడవద్దు. అట్లాంటి మనిషి గురించి అసలు వినాలని కూడా నేను అనుకోవట్లేదు. తనని ఎన్నటికీ నేను పిలిచేదే లేదు. మా అమ్మని నిర్లక్ష్యంగా వదిలిపెట్టి తను చావు బ్రతుకులతో కొట్టాడేదాకా తీసుకొచ్చింది. అట్లాంటి అట్లాంటి మనిషిని ఈ ఇంటికి నన్ను తీసుకురమ్మని అంటున్నారా? ఒకవేళ తనంతట తను ఈ ఇంటికి వచ్చినా సరే నేను ససేమారా ఊరుకోను అని చెప్పి ఇక రాజ్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. అదంతా చూస్తున్న రుద్రాణి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక రాహుల్తో, రే రాహుల్, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఈరోజు భోంచేయకపోయినా కడుపు నిండిపోయింది. ఎందుకంటే రాజ్ ఆ కావ్యని ఇక జీవితంలో క్షమించడు. ఇక కావ్య ఎన్నటికీ ఈ ఇంట్లో అడుగు పెట్టదు అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే రాహుల్తో ఐఫై కొట్టుకుంటూ ఇద్దరూ తెగ సంబరపడిపోతారు. ఇంతలో అక్కడికి స్వప్నొచ్చి, ఏంటి అమ్మ కొడుకులిద్దరూ తెగ సంబరపడిపోతున్నారు, వీడొక ధృతరాష్ట్రుడు, నువ్వొక మందరవి, ఛీ, మీలాంటి వాళ్ళకి కోడల్నయ్యాను చూడు, నిజంగా నన్ను నన్ను నేను తల బాదుకోవాలనిపిస్తుంది. నా చెల్లెలికి ఈ గతి పట్టడానికి ఒక విధంగా నువ్వే కారణమని నాకు బాగా తెలుసు. మీలాంటి వాళ్ళతో మాట్లాడినా ప్రయోజనం లేదు. ఎదుటివారు బాధపడుతుంటే సంతోషంగా ఆ బాధని పంచుకుంటూ అక్కడే కూర్చుని బిర్యానీ తినే మొహాలు మీవి. మీలాంటి వాళ్ళని అసలు ఏం చేసినా పాపం లేదు అని చెప్పి ఇక స్వప్న వాళ్ళని చడమడ తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తే కళ్యాణ్ అయితే అప్పుతో జరిగిందంతా చెప్తాడు. అప్పు కళ్యాణ్ మాటలు విని, ఏంటి ఏంటి కవి, నువ్వు చెప్తుంది నిజమా?
కావ్యకని బావ ఇంటి నుంచి పంపించేశారా అని అంటుంటే, అవును, అసలు అన్నయ్య అన్నయ్య అట్లాంటి నిర్ణయం ఎలా తీసుకున్నాడో నాకిప్పటికీ అర్థం కావట్లేదు. తనతో ఉన్న ప్రతి క్షణం ఒక అబద్ధమని వదిన మొహం మీదే మొహం మీదే చెప్పి తనని బయటికి గెంటేశారు అని చెప్పి కళ్యాణ్ చాలా బాధపడతాడు. అప్పు అయితే అక్క అంత తొందరగా ఇంటి నుంచి బయటికి రాదు. తను ఇంటి నుంచి బయటికి వచ్చింది అంటే తన మనసు ఎంత బాధపడి ఉంటుందో, తన గుండె ఎంత బరువెక్కిపోయి ఉంటుందో. నేను నేను మాట్లాడతాను అక్కతో అని చెప్పి అప్పు ఇక కావ్య కోసం తన పుట్టింటికి వస్తుంది. కావ్యని చూసిన అప్పు అక్క అని చెప్పి ఇక కావ్యని హక్ చేసుకుంటుంది. అక్కడే ఉన్న కనకం కృష్ణమూర్తి, అమ్మా అప్పు ఏంటమ్మా ఇలా వచ్చావు, రా కూర్చో అని చెప్పి ఇక అప్పుకి మర్యాదలు చేయబోతుంటే, లేదమ్మా నేను అక్కతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి ఇక అప్పు కావ్యతో మాట్లాడుతూ, అక్క నువ్వేనా నువ్వేనా ఇట్లాంటి నిర్ణయం తీసుకుంది? అందరికీ అన్నీ చెప్పి నువ్వు ఇలా తొందరపడి గడప దాటి వచ్చావంటే నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అప్పు ఇక కావ్యని అడుగుతుంటే కావ్య, ఇన్ని రోజులు అక్కడ నా స్థానం ఏంటో తెలుసుకోలేకపోయాను. ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి తెలుసుకున్నాను. ఎంతో కష్టపడ్డాను నా భర్త మనసులో స్థానాన్ని సంపాదించడానికి. కానీ ఆ స్థానాన్ని ఇక ఎన్నటికీ నేను సంపాదించుకోలేనని తెలిసిన తరువాతే ఆ ఇంటి నుంచి అడుగు బయట పెట్టాను. ఇక నా కాళ్ళ మీద నేను బ్రతకాలి అనుకుంటున్నాను. తిరిగి మళ్ళీ ఆ కుటుంబంలో అడుగు పెట్టాలని అస్సలు అనుకోవట్లేదని కావ్య ఇక అప్పుకి చాలా గట్టిగానే చెప్తుంది. అప్పు, అక్క ఏంటక్క అలా మాట్లాడుతున్నావు? నువ్వంటే ఎంతో ప్రేమక్క బావకి. నీకేదన్నా జరిగితే బావ తట్టుకోలేడు. అట్లాంటి వ్యక్తి ఏదో ఆవేశంలో ఒక మాట అంటే నువ్వు అని అంటుంటే, లేదప్పు లేదు, మనం ఎంత ఆవేశంలో ఉన్నా ఎంత కోపంతో ఉన్నా మన గుండెల్లో ఏదైతే ఉంటుందో అదే బయటకు వస్తుంది. ఆయన మనసులో నేను లేనని ఆయన నాతో చెప్పలేనప్పు, నువ్వు చిన్నదానివి, నీకేం తెలీదు, ఇక దాని గురించి వదిలేసే. ఎలా ఉన్నావు?
కవిగారు నిన్ను బాగా చూసుకుంటారులే, నాకు తెలుసు. కవిగారి మీద నాకు నమ్మకం ఉంది. నువ్వు సంతోషంగానే ఉంటావు కదా, ఉన్నావు కదా, లేదు లేదు ఉంటావులే అని చెప్పి ఇక కావ్య అయితే ఆ టాపిక్ని వదిలేసి అప్పుతో సరదాగా మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. కానీ కావ్య కళ్ళల్లో ఆ బాధ కన్నీళ్లు మాత్రం ఆగవు. అక్క, నువ్వు ఆ విషయాన్ని నేను మర్చిపోవాలని మాట మార్చినా నీ కళ్ళు, నీ కళ్ళల్లో వస్తున్న నీళ్లు అబద్ధం చెప్పవు కదా. సరే, నువ్వు నువ్వెక్కడ ఉన్నా సంతోషంగా ఉంటే అదే నాకు చాలు అని చెప్పి ఇక అప్పు కావ్యతో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంతలో హాస్పిటల్ నుంచి సుభాష్ రాజ్కి కాల్ చేసి అపర్ణకి కోమాలో నుంచి బయటికి వచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ చాలా ఆనందపడిపోతాడు. ఇక ఇంట్లో అందరితో చెప్పడంతో అందరూ కలిసి హాస్పిటల్కి అయితే బయలుదేరతారు. హాస్పిటల్లో డాక్టర్, చూడండి పేషెంట్ ఇప్పుడే కోమాలో నుంచి బయటికి వచ్చారు. తను ఇప్పటికే రెండుసార్లు స్ట్రోక్ వచ్చింది. ఇంకొకసారి స్ట్రోక్ వస్తే ఆవిడ ప్రాణాలకే ప్రమాదం. చూడండి, ఆవిడ టెన్షన్ పడేవి అలాగే షాకింగ్ విషయాలు ఎట్లాంటివి కూడా ఆవిడతో షేర్ చేసుకోవద్దు. అలాగే ఆవిడ్ని ఎప్పుడు సంతోషంగా ఉండేలాగానే చూసుకోవాలి, సరేనా అని చెప్పి ఇక డాక్టర్ రాజ్తో అక్కడ ఉన్న వాళ్ళతో చెప్పి పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా తనని చూడండి అని చెప్పి ఇక అక్కడి నుంచి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇంతలో రుద్రాని రాహుల్ మాట్లాడుకుంటూ, రాహుల్ అయితే మమ్మీ ఇదేంటి మమ్మీ, అపర్ణత్తయ్య చస్తుంది అనుకుంటే కోమాల నుంచి బయటికి వచ్చేసింది. ఇప్పుడు కళ్ళు తెరవగానే ఖచ్చితంగా కావ్యని అడుగుతుంది. ఇక రాజ్ ఇంకేం చేస్తాడు, వెళ్ళి ఆ కావ్యని తీసుకొచ్చేస్తాడు. మమ్మీ నాకెందుకు టెన్షన్గా ఉంది మమ్మీ, నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని అంటుంటే, పిచ్చోడా, ఇందాక డాక్టర్ చెప్పింది నువ్వు వినలేదా? టెన్షన్ పడేవి ఏ విషయాలైనా అపర్ణోదనికి చెప్తే ఆ గుండె ఆగిపోతుంది అని చెప్పారు. ఇప్పటికే రెండుసార్లు స్ట్రోక్ వచ్చింది, మూడోసారి స్ట్రోక్ వస్తే అలా డైరెక్ట్గా పైకి పోతుంది. ఆ స్ట్రోక్ వచ్చేలాగా నేనే చేస్తాను అని చెప్పి రుద్రాణి అనడంతో ఆ మాటలకి రాహుల్, ఏం చేస్తావు మమ్మీ, ఏం చెప్తావు అని అంటుంటే, ఇంకేం చెప్తాను, అపర్ణోదన కళ్ళు తెరిచిన మరుక్షణం కావ్యేది అని అడుగుతుంది. ఇక కావ్య గురించి జరిగిందంతా నేను చెప్తాను, మళ్ళీ కొట్టుకుంటున్న గుండెని ఆపేస్తాను.
డిశ్చార్జ్ అవ్వకముందే ఇక్కడి నుంచి శవాన్ని ఇంటికి తీసుకెళ్తాం అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో చెప్పి ఇద్దరు ఐఫై కొట్టుకుని ఒకరినొకరు చూసుకుని తెగ నవ్వుకుంటూ ఉంటారు. స్వప్న అయితే వీళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటుంది. అసలు వీళ్ళిద్దరూ ఏంటి తెగ సంబరపడిపోతున్నారు, అసలు వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు అన్నట్టుగా స్వప్న, ఏంటి మళ్ళీ అమ్మ కొడుకులిద్దరూ ఏం కుట్ర చేస్తున్నారు, మీకు ఎంత చెప్పినా బుద్ధి రాదా అని చెప్పి స్వప్న వాళ్ళిద్దరినీ అరవడంతో, లేదు వదిన స్పృహలోకి వచ్చింది కదా అందుకే సంతోషిస్తున్నాం, ఆయన మమ్మల్ని చూసేం చేస్తావు, వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పి స్వప్నని లోపలికి తోస్తుంది రుద్రాణి అయితే. ఇక అందరూ కలిసి లోపలికైతే వెళ్తారు. అందర్నీ చూసిన అపర్ణ చాలా సంతోషిస్తుంది. నాన్న రాజ్ అని చెప్పి రాజ్ని పేరు పెట్టి పిలుస్తుంది. వెంటనే రాజ్ అపర్ణ చెయ్యి పట్టుకుని, మమ్మీ మమ్మీ నాతో మాట్లాడుతున్నారా మమ్మీ, మీరు మీరు మీకేమవుతుందా అని చాలా భయపడ్డాను డాడీ, మమ్మీ మమ్మీ నాతో మాట్లాడుతున్నారు డాడీ, నానమ్మ మమ్మీ నాతో మాట్లాడుతుంది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక్కొక్కరుగా చెప్తూ ఇక అపర్ణ దగ్గరగా వెళ్తాడు. అపర్ణ అయితే తన కోసం వచ్చిన అందరినీ చుట్టూతా చూస్తుంది. కానీ అక్కడ కావ్య కనిపించదు. ఇక అపర్ణ, రాజ్ కావ్య ఎక్కడా అని అడగడంతో ఒక్కసారిగా రాజ్కి ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా, అది మమ్మీ అది మమ్మీ మీకు మీకు మామూలుగా ఉండాలని చెప్పి కలవతి గుడికెళ్ళింది అని చెప్పి రాజ్ తడబడుతూ చెప్తాడు. అలా చెప్తూ బయటికి వచ్చేస్తాడు. ఇక రాజ్ వెనకే వచ్చిన తన కుటుంబం రాజ్ని అడుగుతూ ఉంటుంది. సుభాష్ అయితే, ఏ తనని ఇంటి నుంచి గెంటేశానని ఎందుకు ఎందుకు చెప్పలేదు అపర్ణకి? చెప్పు రాజ్. నిర్దాక్షిణ్యంగా కటిక చీకటిలో నా భార్యని బయటికి గెంటేశానని అపర్ణకి ఎందుకు చెప్పలేదు అని అంటుంటే అక్కడే ఉన్న ఇందిరాదేవి, ఇప్పుడు చెప్పలేదు, డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కావ్య కనిపించకపోతే అపర్ణ ఊరుకుంటుందా రాజ్ అని చెప్పి ఇక ఇందిరాదేవి రాజ్ని నిలదీస్తుంది. రాజ్ అయితే వాళ్ళందరికీ సమాధానంగా, చూడండి మమ్మీని నేను చూసుకుంటాను, కావ్య గురించి ఎట్టి పరిస్థితుల్లో మమ్మీకి ఎవ్వరు చెప్పినా ఊరుకునేది లేదు అని చెప్పి రాజైతే అందరికీ వార్నింగ్ ఇస్తాడు. ఇక పక్కనే ఉన్న రుద్రాణి, నేనెందుకు ఊరుకుంటాను? నేను కావ్య గురించి చెప్పే తీరుతాను. ఆ ఆగిపోయిన గుండె కొట్టుకుంటుందని తెగ సంబరపడిపోతున్నారు, కానీ మళ్ళీ ఆగిపోయేలా నేను చేస్తాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ వైపు చూస్తూ ఒక రకంగా నవ్వుతుంది. ఇంతలో డాక్టర్, చూడండి పేషెంట్ని ఈ పూట డిశ్చార్జ్ చేస్తాం, కానీ నేను చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా, ఆవిడ్ని ఒక గాజు బొమ్మలాగా చూసుకోవాలి అని చెప్పి ఇక డాక్టర్ చెప్పిన మాటలకి రాజ్, డాక్టర్ మా మమ్మీని నేను చూసుకుంటా, జాగ్రత్తగా చూసుకుంటా అని చెప్పి ఇంకా డాక్టర్తో చెప్తాడు. రాజైతే అపర్ణని తీసుకుని కారెక్కబోతుంటే అపర్ణ కారెక్కుతూ, రాజ్ కావ్య ఎక్కడ్రా? నేను స్పృహలోకి వచ్చిన తర్వాత కూడా కావ్య నన్ను చూడటానికి రాలేదంటే నాకెందుకో భయంగా ఉంది, కావ్య బాగానే ఉంది కదా అని చెప్పి రాజిక రాజ్ని అడగడంతో, మమ్మీ కళావతి బాగానే ఉంది, ముందు మనం ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి ఇక అపర్ణని తీసుకుని ఇంటికైతే వెళ్తారు. ఇంట్లో కావ్య ఎక్కడా కనిపించదు. ఇల్లంతా చూస్తుంది. రాజ్, కావ్య ఎక్కడరా, కావ్య ఎక్కడా కనిపించట్లేదు అని అంటుంటే ఆ మాటలకి రుద్రని, ఇంకెక్కడ కావ్య, కావ్యని మెడ పట్టుకుని బయటికి గెంటేశాడు కదా మన రాజ్ అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ లేచి నుంచుంటుంది. రుద్రాణి మాటలకి రాజ్ వైపు కోపంగా చూస్తుంది. రాజ్, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో చెప్పరా. రుద్రాణి చెప్పింది నిజమా? నువ్వు నువ్వు నా కోడల్ని బయటికి గెంటేశావా చెప్పు అని అడగడంతో, మమ్మీ అదేం లేదు మమ్మీ, అత్త దయచేసి మీకు పుణ్యం ఉంటుంది, కాసేపు సైలెంట్గా ఉంటారా అని చెప్పి ఇక రాజైతే రుద్రానికి రెండు చేతులైతే నమస్కారం పెట్టి నోరు మూసుకోమని ఇండైరెక్ట్గా చెప్తాడు. కానీ అపర్ణ మాత్రం రుద్రాణి మాటలే నమ్మి ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ధాన్యలక్ష్మి, నువ్వైనా చెప్పు, ఎక్కడ కావ్య ఎక్కడ అని అడగడంతో దానికి ధాన్యలక్ష్మి మౌనంగా ఉంటుంది. ఇంతలో స్వప్న ముందుకి వచ్చి, ఆంటీ మీరి మీరి పరిస్థితికి కారణం కావ్యనని కావ్యని చాలా మాటలన్నారు. కావ్యని చాలా నిర్దాక్ష్యంగా ఇంట్లో నుంచి బయటకి గెంటేశారు. కావ్య మనసు ముక్కలైపోయింది. మళ్ళీ ఈ ఇంటికి రాకపోవచ్చు అని చెప్పి ఇక స్వప్న కావ్య గురించి అపర్ణకి చెప్తుంది. స్వప్న అని అంటుంటే, సారీ రాజ్, సారీ, ఆంటీ అన్నిసార్లు అడుగుతుంటే చెప్పకుండా ఉండలేకపోయాను, నన్ను క్షమించండి అని చెప్పి అక్కడి నుంచి ఇక స్వప్న వెళ్ళిపోతుంటే ఒక్కసారిగా అపర్ణ గుండెల మీద చెయ్యి వేసి అక్కడికక్కడే కుప్ప కూలిపోయినట్టు కూర్చుండిపోతుంది. మమ్మీ మమ్మీ అని అంటుంటే, వద్దు, నా దగ్గరికి రావద్దు, ఇన్ని రోజులు నువ్వు నీ భార్యని అర్థం చేసుకున్నావు అనుకున్నాను, తనని భార్యగా స్వీకరించావు అనుకున్నాను, కానీ ఇదంతా ఇదంతా అబద్ధమని, నువ్వు మా ముందు ఆడిన నాటకమని తెలుసుకోలేకపోయాను. వద్దురా వద్దు, నువ్వు చూపించే ప్రేమ నాకు నిజంలాగా అనిపించట్లేదు, నాతో కూడా నువ్వు అబద్ధం ఆడుతున్నావని అర్థమైంది, నన్ను కూడా నువ్వు మోసం చేస్తున్నావని తెలిసిపోయింది. ఇక నాకు దూరంగా ఉండు, నువ్వు నాతో మాట్లాడవద్దు. నా కోడలు తిరిగి మళ్ళీ ఇంటికి వస్తేనే నువ్వు నాకు మొహం చూపించు అని చెప్పి ఇక అపర్ణ రాజ్ని అసహ్యించుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక రాజ్ కావ్యని తిరిగి ఇంటికి తీసుకుని వస్తాడా, లేదంటే అపర్ణే తిరిగి కావ్య కోసం ఇంటికి వెళ్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.